కర్నూలు నగరంలోని ఏపీఎస్పీ సెకండ్ బెటాలియన్ నందు పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా అమీలియా హాస్పిటల్ వారు మెగా ఉచిత శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కమాండెంట్ దీపికా పాటిల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ చాపే లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ, ప్రజాస్వామ్య మరియు సమాజ పరిరక్షణ కోసం నిరంతరం పోరాడి ప్రాణాలు కోల్పోయిన పోలీసుల త్యాగనిరతికి అమీలియా హాస్పిటల్ యాజమాన్యం, సిబ్బంది జోహార్లు అర్పిస్తూ, పోలీసుల ఆరోగ్యమే తమ ధ్యేయంగా అమీలియా హాస్పిటల్ ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని ఎండీ చాపే లక్ష్మీప్రసాద్ వెల్లడించారు.
సిబ్బందికి సూచించినటువంటి ఎండి లక్ష్మీప్రసాద్ గారు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అలాగే అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా వారిని ప్రత్యేకంగా సాధారణంగా ఆహ్వానించారు.
న్యూరోపతి అని కాంప్లికేషన్ స్టేజ్లో డిటెక్ట్ చేయడం వల్ల మనకు ఆ జబ్బు వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అన్ని మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఎర్లీ స్టేజెస్లో మనం జబ్బుని కనుక్కోవడం వల్ల మనం ముప్పై ఏళ్ళైనా, ఇరవై ఏళ్ళైనా, ట్వంటీ ఇయర్స్ అయినా షుగర్ వచ్చినా కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అంటే మనము ఒక్కసారి డిటెక్ట్ అయింది, మనకి బ్రహ్మానందంతో షుగర్ ఉంది, మనకు షుగర్ వచ్చిందో చెక్ చేసుకుంటే తెలిసింది. సో తెలిసిన వెంటనే మనం ఫుడ్ తినడంలో కానీ మన బాడీలో కానీ కొన్ని చేంజెస్ చేసుకుంటాం మనం బయట బాడీ ఎట్లా వాళ్ళైనా కూడా. సో ఆ చిన్న చేంజెస్ చేసుకోవడం వల్ల మనం ఎక్కువ రోజులు ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా మన లైఫ్ లీడ్ చేయొచ్చు. మన ఇండియాలో ఆవరేజ్గా sixty eight to seventy years.
Doctors ఇచ్చిన అడ్వైస్ సరిగ్గా ఫాలో అవుతారు. స్పెషల్లీ ఏపీఎస్పీలో అందరూ బయట డ్యూటీస్కి వెళ్తారు. సడన్ గా బందోబస్తు, ఇయర్ ఎక్కువనే బందోబస్తులు చేయాల్సి వచ్చింది, సో ఎక్కువనే బందోబస్తులకు వెళ్తారు. సో వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఇచ్చిన అడ్వైస్ ఏదైతే ఉందో, మందులు అవ్వచ్చు, లేకపోతే మిమ్మల్ని తినాల్సి చెప్పిన డైట్ అవ్వచ్చు, లేకపోతే చేసే ఎక్సర్సైజ్ గురించి చెప్పింది ఉండవచ్చు, అది ఫాలో చేయాలి. అది ఫాలో చేస్తేనే మనం ఈ మెడికల్ క్యాంప్ మీకు ఏదైతే పెడుతున్నామో దానివల్ల యూజ్ వస్తుంది. మీరందరూ కూడా ఈ డిపార్ట్మెంట్లో వచ్చినప్పుడు ఈ ఫిజికల్ ఎగ్జామినేషన్ పాస్ అయ్యే వచ్చారు. అంటే మీ ఊర్లో, మీ విలేజ్లో ఉన్న వాళ్ళు, మీరు బాగా ఫిట్గా ఉన్నవాళ్ళు కాబట్టి మీరు పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చారు. సో మీరు రిటైర్ అయినప్పుడు కూడా మీ ఊర్లో అందరికంటే ఫిట్ లాగా, అంటే మీరు ట్వంటీ ఇయర్స్లో మీ ట్వంటీ ఇయర్స్ వాళ్ళందరూ ఫిట్ ఎలా ఉన్నారో, సిక్స్టీ ఇయర్స్ వచ్చేసరికి కూడా మిగతా సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకంటే మీరు ఎక్కువ ఫిట్గా ఉండాలి.
అట్లా ఉండాలి.
పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఈ ఉచిత మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. మేడం గారు అడిగినట్లు ఇంతకుముందు ఉమెన్స్ డే సందర్భంగా కూడా పోయినసారి క్యాంప్ కండక్ట్ చేశాము. సో మీతో నిరంతరం టచ్లో ఉన్నట్టే మా అన్ని హాస్పిటల్కి మీతో ఎవ్రీ టైం అంటే మీతో నిరంతరం టచ్లో ఉన్నందుకు మీరు మధ్యలో కూడా వచ్చి ఒకసారి క్యాంప్ ఫ్రీ చెకప్, హెల్త్ చెకప్ అందరూ చేపిస్తున్నారు చాలా మంది అందరూ పోలీసులు. సో నేను ఎప్పుడు పోలీసు మీరు మీరు హెల్తీగా హ్యాపీగా ఉండాలంటే ప్రజలందరినీ కాపాడాలనేది మా ప్రధాన ఉద్దేశం అమీర్ హాస్పిటల్ తరఫున. సో మీ ఆరోగ్యం గురించి కూడా మేడం గారు ప్రతి ఇంతకుముందు మనం చాలా పదహైదు రోజులు మేము అమీర్ హాస్పిటల్ పెట్టి పదహైదు సంవత్సరాలు అయింది. పదహైదు సంవత్సరాలప్పుడు కూడా ఎప్పుడు కూడా మేడం ఇరవై ఏళ్ళు స్టార్ట్ అయినాక ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ కానీ ఖచ్చితంగా ఒకసారి సింపుల్ టెస్ట్, షుగర్ ఉందా, బీపీ ఉందా, ఇంకేమైనా మనకి అదే విజన్ దగ్గర చూపు నలభై ఏళ్ళకు దగ్గర చూపు కూడా దెబ్బతింటుంది, దాన్ని ప్రెస్బయోపియా అంటాం మనం. అంటే మనకు దగ్గర అక్షరాలు కనపడకపోవడం చిన్న ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. సో అలా సింపుల్ మనం one plus two plus madam గారు చెప్తారు మా ఆప్థాల్మాలజిస్ట్ పోలీస్ ఆఫీసర్ అంటే. So one plus two lens two plus lens వాడటం వల్ల కూడా మనం నీట్గా చదువుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళొచ్చు. కొన్ని ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ బై డిఫాల్ట్గా మనకు వస్తాయి ఫార్టీ ఇయర్స్ తర్వాత. మనం ఎంత ఫుడ్ కంట్రోల్ చేసుకున్నా, ఎంత ఎక్సర్సైజ్ చేసినా, హెల్త్ గురించి ఎంత అవేర్నెస్ ఉన్నా కూడా మనం కొన్ని రెగ్యులర్ చెకప్ చేయించుకోవడం వల్ల కొన్ని మేజర్ అడ్వాంటేజ్ ఉంటాయి. ఎందుకంటే ఏదైనా మేజర్ ప్రాబ్లం ఉంటే, ఇప్పుడు షుగర్ జబ్బు వస్తే ఏం మనకు షుగర్ మనం కనుక్కోకుంటే అవి చిన్నగా లోపల.